హాయ్, హలో, నమస్తే, welcome back to Pranvika sisters. Beautiful Banarasi saris అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాం. చూస్తున్నారు కదా, మునియా బార్డర్తో అసలు కోటా సిల్క్ అంటారు కదా, బెనారసి కోటా శారీస్ అండి. బెనారసి జార్జెట్, బెనారసి వామ్ సిల్క్, ఇలా త్రీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మనం ఇవాళ చూడబోతున్నాం. చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం, అదరహో అన్నట్లున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాంటి మంచి మంచి అప్డేట్ ఎప్పటికీ మీకు రావాలి అనుకుంటే రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చాలామంది మాకు మీరు వీడియోస్ ఎప్పుడు పెడుతున్నారో తెలియట్లేదు అంటున్నారు కదా, the reason is మీరు రైట్ సైడ్లో ఉండే గంట సింబల్ ఉంటుంది కదా, దాని మీద ఒక్కసారి క్లిక్ చేస్తే మన వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. వీడియో చూడండి అని ఒక హింట్ వచ్చేస్తుంది అనమాట. తెలియని వాళ్ళ కోసం అండి, ఇది కూడా తెలియదా మాకని కామెంట్ అయితే చేయకండి ప్లీజ్. చూస్తున్నారు కదా, మంచి కలర్స్ అండి. నియర్లీ ఫైవ్ మినిట్స్ ఎబోనే ఉంది వీడియో. అన్ని శారీస్ చూసేయండి. ఇక్కడ కొంచెం స్టిల్ ఇంకా వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయండి. సో అందుకని వాయిస్ ఓవర్ అన్నది ఇవ్వలేకపోతున్నాను. బట్ వీళ్ళైతే చాలా పేషెన్స్తో చూపిస్తున్నారు మనకు. ఇది అండి, ఇంకా ఉందండో, ఇక్కడికే ఎండ్ చేయకండి. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. చాలా ముచ్చటగా క్యూట్గా ఉన్నాయి అన్ని బెనారసీ శారీస్. చూసేయండి. నచ్చిందైతే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అడిగి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇది అండి ఇవాల్టి బ్యూటిఫుల్ కలెక్షన్. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. మీరైతే ఇంకా చూస్తూనే ఉండండి వీడియోని.